హాయ్ అండి, ఇవాళ నేను రాగి పిట్టు తయారు చేస్తున్నాను. ఇది చాలా హెల్తీ, అమ్మాయిలకి అబ్బాయిలకి ఒక ఏజ్లో ఉన్న వాళ్ళకి ఇది మనం వారానికి ఒకసారైనా పెడుతూ ఉంటే నడుములు చాలా హెల్తీ ఉంటాయి. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. రాగి పిండిని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం పొడి పొడిగా అయ్యేలాగా మంచిగా కలుపుతూ ఉండాలి. దీన్ని రాగి పిండిలో పాత రోజుల్లో మన అమ్మమ్మల కాలంలో ఇవి ఎక్కువగా చేసుకునేవాళ్ళు. వయసుకు వచ్చిన పిల్లలకి కూడా ఈ రాగి పిట్టు పెడతా ఉండేవాళ్ళు. పెట్టడం వల్ల నడుము అనేది బాగా గట్టి పడుతుంది. ఇంట్లో పిల్లలనే కాకుండా పెద్దలు అందరూ కూడా ఈ రాగి పిట్టుని, ఇందులో బెల్లము కొబ్బరి అన్నీ వేస్తాం కాబట్టి చాలా హెల్తీ. కంపల్సరీ ఈ రాగి పిట్టుని ట్రై చేయండి మీరు కూడా. ఈ పిండి అంతా ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి మనము మంచిగా. ఇప్పుడు ఇది ఈ పిండి ఇంతవరకు సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకోవాలి, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకున్నాము. ఇప్పుడు ఒక బౌ గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసుకునేసి పైన ఒక తడి క్లాత్ వేసుకొని కట్టుకోవాలి. ఈ బౌల్కి లూజ్ లేకుండా దీన్ని గట్టిగా తాడుతో కట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం ఆ పిండిని స్టీమ్ మీద మనం ఉడికించేటట్టుగా పోయాలి ఈ పిండి క్లాత్ పైన. ఇప్పుడు దీని మీద కొంచెం అక్కడక్కడ మనం హోల్స్ లాగా వేసుకోవాలి. ఫోర్క్ తీసుకొని ఫోర్క్తో అక్కడక్కడ కొంచెం హోల్స్ లాగా వేసుకుంటే ఆవిరి మొత్తం పైదాకా వచ్చి మొత్తం స్ప్రెడ్ అవుతుంది బాగా. ఇప్పుడు ఈ క్లాత్ని మొత్తం క్లోజ్ చేసేయాలి. నాలుగు వైపులా మొత్తం క్లోజ్ చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మంటేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. ఈ బౌల్ని ఒక పదిహేను నిమిషాల దాకా హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. అప్పుడు బాగా స్టీమ్ అవి ఆవిరి మొత్తం బాగా పడుతుంది. ఏదో ఒక ప్లేట్ కానీ ఏదో ఒకటి పైన ఉంచుకోవాలి. ఉంచుకుంటేనే మొత్తం ఆవిరంతా బయటికి వెళ్ళిపోకుండా ఉంటుంది.
ఇప్పుడు ఒక చిన్న మిక్సీలో పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేను. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. రెండు యాలక్కాయలు వేసుకొని మిక్సీ చేసుకుందాం. మెచ్యూర్ టైంలో పచ్చి కొబ్బరి వాడకూడదు, ఎండు కొబ్బరి వాడాలి. ఇప్పుడు కొంచెం ఒక కప్పు బెల్లం తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకుందాం. దీనిలో నలకలు ఏమీ లేకుండా ఉండటానికని మనం ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. స్టీమ్ అయిపోయింది రాగి పిండి. ఇప్పుడు దించుకుందాం బౌల్ని. ఇప్పుడు ఈ బెల్లం కొంచెం సేపు కరిగితే సరిపోతుంది, ఎక్కువ కరగబడలేదు. ఇష్టం ఉన్న వాళ్ళు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తే ఇంకా ఎనర్జీ కూడా ఉంటుంది ఇందులో. ఇప్పుడు ఈ పాకం కరిగిపోయింది. దీన్ని మనం వడపోసుకుందాం. ఈ పాకం ఒక్క ఐదు నిమిషాలు మరిగితే సరిపోతుంది. పొడిగా బెల్లమైనా కూడా వేసుకోవచ్చు, నలకలు అవేం లేదంటే పిండిలో పొడి బెల్లం కూడా వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను మిక్సీ చేసుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరిని కూడా ఇందులో వేస్తున్నాను. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇంతే ఉంచుకుందాము, కొంచెం దగ్గర పడేంత వరకు. ఇప్పుడు మనం ఆవిరి అయ్యింది కదా, ఇది ప్లేట్లోకి తీసుకుందాం. ఆవిరి క్లాత్ బయటికి తీసాక క్లాత్ కూడా కొంచెం కూడా అడ్డు అంటుకోకుండా మంచిగా వచ్చింది ఇది రాగిపిండి. అంతా బౌల్లోకి తీసుకుందాం. ఇది బౌల్లోకి తీసుకున్నాక బాండిల్లో మరుగుతున్న ఈ బెల్లము కొబ్బరిలో ఈ రాగి పిండి ఇది స్టీమ్ చేసిన పొడిని కలుపుకుందాం. ఇది వారం వరకు బాగానే బాగా ఉంటుంది, ఏమీ పాడవదు. వారం రోజుల వరకు నిలవ ఉంటుంది. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా కానీ రోజు ఒక ఉండలాగైనా కానీ తినచ్చు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ రాగి పిట్టు రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇందులో కొంచెం మనం నెయ్యి వేసుకుందాం.
చల్లారాక బాగా పొడి పొడిగా అయిపోతుంది ఇది. కొంచెం నెయ్యి వేసుకొని స్టవ్ ఆపేసేసుకోవడమే. ఓకే అండి, బాయ్ అండి. Thanks for watching.